హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడవాళ్ళకి కిచెన్తో ఎంత పని ఉంటుందో సేమ్ ఈ గ్యాస్ స్టవ్తో కూడా అంతే పని ఉంటుందండి. నైట్ టైంలో కిచెన్ ఎలాగా క్లీన్ చేసుకొని పడుకుంటాము, సేమ్ గ్యాస్ని కూడా అలానే క్లీన్ చేసి పడుకుంటే మార్నింగ్ లేచి చూస్తే ఆ వైబే వేరనమాట. కానీ ఒక్కోరు అలవాట్లు ఒక్కోలాగుంటాయి. ఒక్కోసారి నైట్ టైంలో చేయడానికి కుదరచ్చు, ఒక్కోసారి కుదరకపోవచ్చు. మనం గైడ్ చేయడానికి వీల్లేదండి, ఎవరిష్టం వాళ్ళది అంతే. నేనైతే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేసేసానండి. నేను చేస్తే వంట చేస్తే, ఒకవేళ మా అమ్మ చేస్తే సేమ్ మా అమ్మ కూడా అదే విధంగా అయితే చేసుకుంటుంది. ఇంకా నేనైతే గ్యాస్ అయితే క్లీన్ చేసేసాను. ఇప్పటికే లేట్ అయిపోయిందనమాట. ఇవాళ లేవడం కూడా కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే పిల్లలకి పాలైతే పెట్టేశాను. ఇంకో సైడ్ అయితే ఎసరైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఎసరులోకి ఎసరు బాగా కాగిన తర్వాత బియ్యం అయితే వేసేస్తే ఇంకా రైస్కి అయితే మనం కుక్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఒక సైడ్ పాలు పెట్టానని చెప్పాను కదా, ఇంకా పాలు పొంగిపోకుండా చూసుకుంటూ ఇక్కడైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఈలోపే మనకి పాలు కూడా బాగా కాగిపోయాయండి. ఇంకా పాలు తీసేసిన తర్వాత టీ పొడి వేసుకుంటే మనకి టీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇచ్చే పాలు కదా, ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదండి, కొంచెం బాగా కాగాలన్నమాట. ఇంకా అవి కాగేలోపు మనమైతే ఇల్లు ఊడ్చుకునేస్తున్నాను నేనైతే. ఇంకా మధ్య మధ్యలో మా చారు, హితి వాళ్ళంతా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, ఇంకా ఏం చేయలేం కదండి. ఇంకా నేనైతే చూస్తున్నారు కదా, పాలైతే తీసి పక్కన పెట్టేశానండి పిల్లలకని చెప్పేసి. ఇంకా వాళ్ళకి ఆరిపోతూ ఉంటాయి. నేనైతే టీ పెట్టేశాను. ఇంకా మేమందరం ఇవాళ టీ తాగేసామన్నమాట. ఇవైతే బొబ్బట్లండి. నైటే మా అమ్మ అయితే ప్రిపేర్ చేసి పెట్టిందనమాట. అంటే పిండి అలానే పూర్ణం మొత్తం కూడా కలిపి పెట్టిందనమాట. ఇంకా నైటే కొన్ని అయితే చేసుకొని తిన్నాం. ఇంకా అప్పటికే చింటూ Bittu అయితే పడుకునేసారండి. ఇంకా వాళ్ళకి వేడి వేడిగా చేసిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే చేస్తున్నాం అనమాట. అసలు ఒక 5 ఏమో చేసాం నైట్లో. ఇంకా మొత్తం అలానే పెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఈ పిండిలో ఏంటంటే సూజీ రవ్వ ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేస్తే అంటే మైదాలోకి నిజంగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇంకోటి ఏంటంటే పైన కరకరలాడుతూ ఉంటాయి. నిజంగా బేకరీ స్టైల్లోనే ఉంటుందండి మొత్తం కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నిజంగా మా అత్తమ్మ చేసే బొబ్బట్లు అంటే నాకు చాలా ఇష్టం అండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, నాకు స్వీట్ అంటే కూడా ఇష్టమే కదా. అలా నేనైతే ఒక 2 తిన్నానండి. నాకు చాలా అంటే చాలా ఎక్కువైపోయింది, విసుగైతే పుట్టేసింది అనమాట తీపి మీద. ఇంకా అలా మేము తింటూ ఉంటే ఇంకా ఇలా స్టిక్కర్లు ఇవన్నీ వచ్చాయన్నమాట. ఇంకా పిల్లలకైతే నేను పత్తికెట్లు ఉంటాయి కదా, ఇంకా ఇయర్ బడ్స్ అవి తీసుకుందామని చెప్పేసి వచ్చానండి. ఇంకా తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఇదేంటా అని చూస్తున్నారా, ఇది ఊర్లలో ఉండే వాళ్ళకి ఈజీగా ఇట్టి కనిపెట్టేస్తారండి. ఇదైతే గొజ్జు, పచ్చి గొజ్జు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో వేడి వేడిగా వడ్లు బియ్యంతో రైస్ వండుకొని వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చి గొజ్జు పిసుక్కొని కలుపుకొని తింటే అబ్బబ్బా సూపర్గా ఉంటుంది.
అర్థం కాలే.
వీడియో చేయి.
వీడియో చేయాలా? ఏం వీడియో చేసేదా?
ఆఫ్టర్నూన్ ఇవాళ ముందుగానే ఎర్లీగా పోసేసామండి. ఇంకా చింటూ బిట్టుకి, హితికి, చారుకి అందరికీ స్నానం అయితే చేపించేసాము. ఎర్లీగా చేపించేసరికి ఇంకా వాళ్ళకైతే నిద్ర రాలేదనమాట. ఇంకా అలా నిద్ర పెడుతూ వాళ్ళనైతే పక్కన పడేసుకున్నాను. ఇంకా నాకు కూడా అలానే నిద్ర పట్టేసిందండి. కాసేపు అలా పడుకున్నాను అనమాట. పడుకొని అలా లేవంగానే హితి వచ్చి, ఆలోపే హితి పడుకొని ఉండింది. పడుకొని ఉండి లేచి వచ్చి నా దగ్గరకైతే చెప్తుందనమాట, పడుకునే ఉన్నావు లేచి వీడియోస్ చేసుకో అని చెప్పేసి చెప్తుంది హితి. ఇంకా సర్లే అని చెప్పేసి నేనైతే ఆలోపే బిట్టు అయితే స్నానం అయితే చేపించేసాం కదా, అందుకోసం అని చెప్పేసి వాళ్ళనైతే పడుకోపెట్టేశానండి. ఇది ఈవినింగ్ టైం, ఇప్పటికే వర్షం పడి ఆగిపోయిందనమాట. ఫుల్ వర్షం పడిందండి, పడి ఆగిపోయింది. ఇంకా నేను లేచి పాత్రలు తోముదామని చెప్పేసి ఎత్తుకొని వస్తుంటే హితిక నేను కూడా ఎత్తుకొస్తానని చెప్పేసి వచ్చిందనమాట. అందుకోసమని చెప్పి హితిక దగ్గర కూడా ఒకటైతే ఇచ్చానండి. మనం ఏం పని చేస్తున్నామో ఆ పనిలో పిల్లల్ని కొంచెం భాగస్వాములు చేస్తే వాళ్ళు నేర్చుకుంటున్నట్టు ఉంటుంది, మనం నేర్పించినట్టు ఉంటుంది, కొంచెం యాక్టివిటీస్ కూడా అలవాటు అవుతాయి అన్నమాట. ఒకేసారి సడన్గా ఇది చెయ్యి అంటే చెయ్యరండి పిల్లలు మాత్రం. వాళ్ళ దగ్గర మనం చేస్తూ వాళ్ళకైతే చెప్పించాలన్నమాట, అంట చేపించాలి, అప్పుడు వాళ్ళకి అలవాటైపోతుంది. ఇప్పుడు తక్కువే కానీ మా హితి 1.5 ఇయర్ అప్పుడు అంటే నడక నేర్చుకుంటా ఉండే టైంలో నేను ఇలాంటి పనులు చాలాని చెప్పి చేపించానండి. అంటే పాత్రలు తోమేటప్పుడు ఒక్కటే తీసుకొచ్చి అక్కడ పెట్టడం, చెత్త తోసేటప్పుడు పరక తీసుకొని తోయడం, ఏదైనా వస్తువు కావాలంటే తెచ్చి ఇవ్వడం, ఇలాంటివన్నీ చేపించాను అనమాట. కానీ చింటూ బిట్టు పుట్టిన తర్వాతే నేను హితిని నెగ్లెక్ట్ చేయడం కానీ, హితికి ఏదైనా పని చెప్పడం కానీ, హితితో క్లోజ్గా మూవ్ అవడం కానీ మొత్తం కూడా బంద్ అయిపోయాయండి. ఇంకా వాళ్ళతో నాకు రోజు నైట్ అంతా వాళ్ళతోనే సరిపోతుంది. ఇంకా పిల్లల హితిని చూసుకోవడం కాస్త అయితే తగ్గించేశాను. కాకపోతే ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఇంకెవరుంటారండి, నాకున్నది ఒక్కతే కదా. ఇంక ఈ అమ్మాయికి ట్రైనింగ్ ఇవ్వడమే పనిగా పెట్టుకుంటాను నేనైతే. ఇంకా పాత్రలు అయితే తోమేస్తున్నానండి నేను ఒక సైడ్ అయితే, ఇంకో సైడ్ మా అమ్మ అయితే ఇక్కడ చెత్త అయితే తోసేస్తుంది. నేనైతే ట్రైప్యాడ్ తీసుకెళ్ళి వీడియో చేసుకోవాలని చెప్పేసి బయట పెడితే ప్రతి ఒక్కరూ అడిగేవాళ్ళు అనమాట, ఏంటిది ఇది, ఏంటిది ఇది అని చెప్పేసి. ఇంకా ప్రతి వాళ్ళకి చెప్పాలి ఇది నేను వీడియోస్ చేసుకోవడానికి పెట్టానని చెప్పేసి. ఇంకా మా అమ్మ అయితే ఇల్లు అయితే తోసేసిందండి. ఇవాళ బెండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అందుకోసమని చెప్పేసి ఎక్కువగానే ఉన్నాయండి బెండకాయలు అయితే. ఇంకా వదిలేస్తే ముదిరిపోతాయని చెప్పేసి మొత్తాన్ని క్లీన్ చేసేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు ఎక్కువసేపు కూరగాయలు కట్ చేసేదంటే ఒకటి బెండకాయ, ఇంకోటి వచ్చేసి కాకరకాయ, ఇంకోటి వచ్చేసి బీరకాయ అండి, ఇంకోటి వచ్చేసి సొరకాయ కూడా. ఇవైతే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కాకరకాయ అనుకోండి, వాటిని ముక్కలు ముక్కలుగా కోసి వాటి లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని తీయాలి. బీరకాయ అయితే పైన పొట్టు జవరాలి, లోపల గుజ్జు తీయాలి. ఇంకా సొరకాయ కూడా సేమ్, లోపల గుజ్జు అయితే తీసేయాలి. ఈ బెండకాయ అయితే మరీను కడిగి తుడిచి ఆ తర్వాత కట్ చేసుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కొంతమంది ఏం చేస్తారంటే కాకరకాయని లోపల ఉంటుంది కదా ఇత్తులు అంటే సీడ్స్, అవన్నీ ఏం తీయరండి, అలానే కట్ చేసేసి వేసేస్తారనమాట సాంబార్లో. అలా చేస్తే చేదు ఇంకాస్త ఎక్కువైపోతుంది అనమాట. అలా అస్సలు చేయకూడదండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ బీరకాయ ఉంటుంది కదా, దాన్ని అయితే పైన పొట్టు జవరులు అలానే లోపల గుజ్జు కూడా తీయరు, అలానే వేసేస్తుంటారు. అలా చేస్తే గుజ్జు గుజ్జుగా ఉంటుంది, సాంబార్ కూడా కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే బీరకాయ కొంచెం తీయగా ఉంటుంది అనమాట. ఈ గుజ్జు లోపల ఉన్నది అలానే వేసేస్తే ఇంకాస్త తీయగా సాంబార్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. కాకరకాయకి లోపల ఆ సీడ్స్ తీయకుండా వేస్తే ఎంత చేదు ఉంటుందో, బీరకాయ కూడా లోపల ఆ గుజ్జు తీయకుండా వేస్తే అంతే స్వీట్గా అయితే ఉంటుందండి సాంబార్. అయితే బీరకాయ కానీ ఈ కాకరకాయ కానీ సొరకాయ కానీ లోపల గుజ్జు పైన పొట్టు క్లీన్గా తీసుకుంటేనే చేయబుద్ధి అవుతుందండి, లేకుంటే అస్సలు చేయబుద్ధే కాదనమాట. నీట్గా క్లీన్ చేసేసే చేస్తాను. ఇంకా మా నాన్న వస్తూ వస్తూ కబాబ్ అయితే తెచ్చారనమాట, చికెన్ కబాబ్. ఇంకా దాన్ని అయితే పిల్లలు తినాలని చెప్పేసి పిల్లలకి కొంచెం పెట్టి నేను కూడా కొంచెం తిన్నాను. హితి అయితే తింటుంది ప్రస్తుతానికి. ఇంకా మేము ఆ తినేలోపు ఇంక ఇక్కడ మా అమ్మ అయితే వంట చేస్తుందనమాట బిట్టుని తీసుకొని. ఇంక ఇవాళ చెప్పాను కదా బెండకాయ సాంబార్ అని చెప్పేసి. ఫస్ట్ అయితే మా అమ్మ దీనికి గింజలు అయితే ఏం చేస్తుందండి, బుడ్డ శనగలో లేకుంటే అలసందర్లో ఏ ఉంటే అవన్నమాట. వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత బెండకాయని కూడా ఆయిల్లో ఫ్రై చేసి పక్కనైతే పెట్టేసుకుంటుంది అనమాట. ఇంకా అలా చేస్తే ఈ గింజలు ఉంటాయి కదా, అవి కొంచెం మెత్తబడిపోకుండా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఇంకా మా అమ్మ అయితే వంట చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇవాళ పిల్లలు పడుకోలేదండి, అంటే పడుకొని లేచేసారు ఈవినింగ్ టైంలోనే. ఇంకా ఇప్పుడు తినే టైం అనమాట, అంటే డిన్నర్ టైం. ఇంకా ఫుడ్ అయితే పెట్టలేదు, ఇంకా మేము తింటూనే పెట్టేశామండి. ఇంకా అలా అంటే వాళ్ళకంటే సపరేట్గా ఏం పెట్టలేదండి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా చింటూ బిట్టు వాళ్ళకంతటి వాళ్ళే ఎత్తుకొని తింటున్నారు, ఇంకా మేము పెడితే తినట్లేదండి. ఇంకా అలా వాళ్ళకి వాళ్ళే తినేస్తున్నారు ఏం కావాలో తీసుకొని. ఇంకా నేనైతే డిన్నర్ అయితే చేసేసాను. ఇంతకీ మీరు చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెండకాయ సాంబార్ అంటే ఎవరికి ఇష్టం లేదో కూడా కామెంట్ చేసేయండి. చాలా వరకు ఎక్కువ ఇష్టం ఉండదన్నమాట చాలామందికి. Please like.